నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అమెరికాలో కాల్పులు అనేవి చాలా సర్వసాధారణం అయిపోయింది. అంటే మిగిలిన కంట్రీస్తో పోల్చుకుంటే అంత ఫ్రీడమ్ ఎక్కువగా ఎందుకు, అలాగే గన్ కల్చర్ ఎక్కువగా కనిపిస్తుంది? సో తాజాగాను ఆ బ్రౌన్ యూనివర్సిటీలో అనుకుంటాను కాల్పులు జరిగినాయి అని చెప్పేసి అన్నారు. అసలు ఎందుకు కాల్పులు జరుగుతూ ఉన్నాయి? దానికి ఫ్రీడమ్ ఆఫ్ ఏమని అనుకోవచ్చు? దీన్ని ఎట్లా కంట్రోల్ చేయగలగచ్చు అంటారు?
ఇక మాస్ షూటింగ్స్ అంటారు వీటిని. ఈ మాస్ షూటింగ్స్ అనేవి అమెరికాలో చాలా ఎక్కువ ఉంటాయి వరల్డ్లో పోలిస్తే. అంటే యూరోప్లో కూడా జరుగుతాయి కానీ ఎక్కువ అమెరికాలో జరుగుతాయి. దీనికి కారణాలు ఏంటనేది తర్వాత చెప్తాను. ముఖ్యంగా ప్రజెంట్ ఇన్సిడెంట్ చెప్పుకున్న తర్వాత మనం బ్రాడ్గా Context ఏంటి, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలనేది మాట్లాడుకుందాం.
Sure.
ప్రజెంట్ ఏంటంటే నిన్న నాలుగు గంటలకు సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాలకు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. బ్రౌన్ యూనివర్సిటీ ప్రావిడెన్స్ అంటారు, రోడ్ ఐలాండ్లో బ్రౌన్ యూనివర్సిటీ అని ఉంటుంది. ఆ యూనివర్సిటీ పదిహేడు వందల అరవై నాలుగులో పెట్టారు. One of the oldest universities in America.
University.
దీంట్లో పదకొండు వేల మంది స్టూడెంట్స్ చదువుతారు.
Okay.
చాలా పెద్ద యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీలో Bruce and Halley engineering building అని ఉంటుంది. ఈ బిల్డింగ్లో school of engineering and physics అనే ఒక సపరేట్ బిల్డింగ్ దాంట్లో బ్లాక్ ఉంది. ఆ బ్లాక్లో ఏడు అంతస్తుల బిల్డింగ్ అనమాట ఈ Building.
Okay.
ఆ రోజు exams second final exams second year జరుగుతుంది. Second day final year exams జరుగుతుంది. ఎగ్జామ్స్ రాస్తున్నారు. సడన్గా ఒక వ్యక్తి కంప్లీట్గా నలుపు నలుపు మొత్తం బ్లాక్ డ్రెస్ వేసుకొని వచ్చి గన్ను తీసి విచ్చలవిడిగా ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళ మీద ఫైరింగ్ చేశాడు. దాంతో కకావికలై పరిగెత్తారు. డెస్కుల కింద దాక్కోవడం, గోడల వెనకలు దాక్కోవడం, రకరకాలుగా ఇంకా గందరగోళం అయిపోయింది. సో ఆ తర్వాత ఆ అబ్బాయి ఎంత ఫాస్ట్గా వచ్చాడో అంత ఫాస్ట్గా అక్కడ హోప్ స్ట్రీట్ అంటారు, హోప్ స్ట్రీట్ వైపుగా వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు.
మామూలుగా మామూలుగా అయితే యూనివర్సిటీ లాక్ చేస్తారు. అయితే ఆ రోజు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి గేట్లన్నీ కూడా ఓపెన్ చేసి ఉంచారు. అలాగే ఈ అబ్బాయి వెళ్ళిపోయాడు. ఇమ్మీడియట్గా తేరుకొని ఫోన్లు చేసి మెడికల్ దీనికి ఫెసిలిటీస్కి ఫోన్లు చేస్తే వాళ్ళు ఇమ్మీడియట్గా వచ్చి గాయపడిన వాళ్ళని వీళ్ళందరినీ తీసుకెళ్లారు. వాళ్ళకి వైద్యం అందిస్తూ ఉన్నారు. అలర్ట్ కూడా దాన్ని ఏమంటారు, షూటర్ అలర్ట్ అంటారు. షూటర్ అలర్ట్ నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాలకి మొత్తం యూనివర్సిటీ అంతా షూటర్ అలర్ట్ మెసేజ్లు వెళ్ళిపోయినాయి. సో వాళ్ళకి ఆల్రెడీ సైరన్స్ అవి ఉంటాయి, అవన్నీ చేశారనమాట, అనౌన్స్ చేశారు. దాంతో లాక్ డోర్స్ ఎక్కడ వాళ్ళు అక్కడ డోర్స్ లాక్ చేసుకున్నారు.
ఫోన్లో అంత సైలెన్స్లో పెట్టేయమన్నారు, ఎందుకంటే ఫోన్ ఉంటే వాళ్ళు మళ్ళీ వచ్చి తెలుస్తుందని.
అవును.
అట్లాగే షెల్టర్స్ చూసుకోమన్నారు ఎక్కడికక్కడ. అలాగా ఒక భయభ్రాంత వాతావరణంలో మొత్తం విద్యార్థులు అందరూ కూడా ఎక్కడికక్కడ దాక్కొని తలుపులు వేసుకొని అలా ఉండిపోయారు.
ఉమ్.
ఆ తర్వాత పోలీసులు వచ్చారు, F B I, Federal Bureau of Investigation వీళ్ళంతా రంగంలో దిగారు, మొత్తం సెర్చ్ చేశారు. అయితే కొంత పుకార్లు కూడా షికార్లు చేస్తే గవర్నర్ స్ట్రీట్లో ఇతను దొరికాడని పుకార్లు వచ్చాయి.
ఉమ్.
దొరికిపోయాడు దొరికిపోయాడు అనుకున్నారు, కానీ ఫైనల్గా పోలీసులు అయితే ఇప్పటికి ఇంకా దొరకలేదని చెప్తున్నారు. ఈ లోపల ఫుటేజ్ అదంతా కలెక్ట్ చేసి దానికి సంబంధించిన అబ్బాయి ఎలా ఉన్నాడు ఏంటి ఆ ఫుటేజ్ని లీక్ చేసే అవకాశం అయితే ఉంది.
ఓకే. ఉమ్.
ఇప్పటికైతే ఇద్దరు చనిపోయారు క్లియర్గా, ఇంకొక ఐదు మంది కూడా చనిపోయే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే చాలా సీరియస్గా క్రిటికల్ కండిషన్లో ఉంది అని చెప్తున్నారు.
ఉమ్.
మిగతా ముగ్గురు అంటే ఇప్పటికి ఎనిమిది మంది గాయపడ్డారని చెప్తున్నారు, ముగ్గురు స్టేబుల్ కండిషన్లో ఉంది, ఐదు మంది మాత్రం ఇంకా కూడా క్యాజువాలిటీలు పెరగచ్చు అనేది పోలీసులు చెప్తున్నారు.
ఉమ్.
గవర్నర్ కూడా మాట్లాడాడు, ఆ తర్వాత మేయర్ మాట్లాడాడు, దాని తర్వాత ట్రంప్ కూడా నిన్న ట్రూత్ సోషల్లో అతను పట్టుబడ్డాడని ట్రంప్ కూడా అనౌన్స్ చేసేసాడు.
ఓకే. ఉమ్.
తర్వాత ఇన్ఫర్మేషన్ వచ్చిందని మళ్ళీ మార్చుకున్నాడు ట్రంప్. అయితే ఇది shame, national shame, we pray for those wounded and
souls. Um.
వాళ్ళు చనిపోయిన వాళ్ళ తరపున మేము ప్రేయర్ చేస్తున్నాం అనేసి ట్రంప్ కూడా అన్నాడు.
ఉమ్.
ఏదేమైనా ఒక షాక్కి అయితే దేశం గురైంది.
ఉమ్.
ఇంకా చనిపోయిన వాళ్ళ డీటెయిల్స్ కానీ గాయపడిన వాళ్ళ డీటెయిల్స్ కానీ అనౌన్స్ చేయలేదు.
ఉమ్.
అందులో ఇండియన్స్ ఉన్నారా లేదా అనేది కూడా మన ఇండియన్స్ కూడా దాంట్లో వెతుకుతున్నారు, ఎవరన్నా ఉన్నారా, ఏ దేశస్తులు ఏంటి అనేది చూడాలి.
ఉమ్. సో
అయితే దీంట్లో ఇప్పుడు ఏ కారణంతో ఎవరు చంపుంటారు అనే చర్చలు కూడా వచ్చాయి. ఈ యూనివర్సిటీకి ట్రంప్ వచ్చినాక రీసెర్చ్కి ఫండ్స్ కూడా ఆపేశారని చెప్తున్నారు.
ఉహు.
మళ్ళీ వాళ్ళు కోర్టుకు పోయి ఈ మధ్యనే తెచ్చుకున్నారు, బ్యాక్ వచ్చింది. ఆ ఫండ్స్ ఆగిపోవడం వల్ల యూనివర్సిటీల్లో రీసెర్చ్ చేస్తున్న కొంతమంది ఫ్రస్ట్రేషన్కి గురయ్యి అందులో ఒక అతను ఇలా చేశాడా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే.
ఏదైతే ఏమి అతను దొరికితే కానీ పర్టికులర్ కారణం ఏంటనేది తెలియదు.
ఉమ్.
సో ఇది పర్టికులర్ ఇన్సిడెంట్. ఇప్పుడు మనం ఆ దేశంలో గన్ కల్చర్ ఏంటి, అసలు మాస్ షూటింగ్స్ ఎన్ని జరుగుతుంటాయి, దానికి కారణాలు ఏంటి, ఏ జాతికి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా అక్కడ చంపుతుంటారు, ఏ ఏజ్ గ్రూపు, ఈ విషయాలన్నీ మనం మాట్లాడుకుందాం.
ఉమ్. ఉమ్.
మా మామూలుగా నేను గన్ వైలెన్స్ ఆర్కైవ్ అని ఒకటి ఉంటుంది. ఈ గన్ వైలెన్స్ ఆర్కైవ్ అనే సంస్థ మొత్తం డేటా కలెక్ట్ చేసి అనాలిసిస్ చేస్తుంది. నేను ఆ సంస్థను బేస్ చేసుకొని చెప్తున్నాను.
ఉమ్.
జీవీఏ అంటారు, gun violence archive.
okay.
Gun violence archive ప్రకారం రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మాస్ షూటింగ్స్ లో ఐదు వేల ఐదు వందల మంది చనిపోయారు.
వన్ ఇయర్లోనా సార్ లేకపోతే?
వన్ ఇయర్ కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి, అంటే పదకొండేళ్లలో ఐదు వేల ఐదు వందల మంది, రెండు ఇరవై మూడు వేల మంది గాయపడ్డారు.
ఓకే, పదకొండేళ్లలో ఎక్కువే సార్ యాక్చువల్గా అయితే.
చాలా ఎక్కువ.
ఉమ్.
ఒక్క ఇయర్లోనే రెండు వేల ఇరవై ఐదులో నాలుగు వందల డెబ్బై గన్ ఫైరింగ్స్ జరిగాయి, మాస్ షూటింగ్స్ జరిగాయి నాలుగు వందల డెబ్బై.
ఉమ్. వావ్. ఉమ్.
అందులో మూడు వందల ఎనభై ఏడు మంది ఇయర్లో, పదిహేడు వందల డెబ్బై ఆరు మంది గాయపడ్డారు.
ఉమ్.
ఇది Two thousand twenty five ఇప్పటికి డిసెంబర్ పదమూడు నాటికి లెక్క అనమాట.
okay. ఉమ్.
సో అంటే యావరేజ్లో ఎవ్రీ ఇయర్ ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మాస్ షూటింగ్స్ జరుగుతున్నాయి. మూడు వందల నుంచి నాలుగు వందల మంది ఎవ్రీ ఇయర్ చనిపోతున్నారు. కోవిడ్ తర్వాత ఇది పెరిగిందని చెప్తున్నారు.
ఉమ్.
అయితే ఇవి ఏ స్టేట్స్లో ఎక్కువ జరుగుతుంటాయంటే అమెరికాలో ఇల్లినాయ్ అనే స్టేట్స్, టెక్సాస్, పెన్సిల్వేనియా, కాలిఫోర్నియా ఇవి టాప్లో ఉన్నాయన్నమాట.
ఉమ్. ఓకే, యాక్చువల్గా ఇండియన్స్ ఎక్కువ ఉండే ఏరియాస్ సార్ అవన్నీ, టెక్సాస్.
ఇవి. సో ఇక మగవాళ్ళు ఎక్కువ ఉన్నారండి. ఈ ఫైర్ చేసేది నైంటీ ఫైవ్ పర్సెంట్ మగవాళ్లే చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
విమెన్ ఫైర్ చేస్తు చేస్తున్నది చనిపోయేది అన్ని రకాల వాళ్ళు చనిపోతారు.
చేసేదే చేయబడుతున్నది కూడా. ఆ, ఆ, ఆ. అవును, మాస్ ఫైర్ కదా, కాల్చుకుంటూ వెళ్ళిపోతారు.
ఎందుకంటే అది వాళ్ళు టార్గెట్ కాదు, మాస్ కాదు. ఎవరు ఎవరు వాళ్ళ బ్యాడ్ లక్ అక్కడ ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు చనిపోతారు.
ఉమ్. అవును.
కానీ కాల్చే గన్మెన్ అంటాం కదా, గన్ పర్సన్స్, వీళ్ళు కాల్చే వాళ్ళల్లో ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉమెన్ ఉన్నారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ మేలే అనమాట.
ఉమ్. ఓకే.
సో ఈ predominantly male dominant.
ఉమ్.
Age group వచ్చి థర్టీ ఫోర్ నుంచి థర్టీ ఫైవ్ ఏజ్ గ్రూప్,
మంచి పర్ఫెక్ట్ ఏజెస్.
ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ. ఇక వైట్స్ ఎక్కువగా కాలుస్తూ ఉండేది యాభై ఐదు పాయింట్ ఆరు పర్సెంట్ వైట్సే కాలుస్తున్నారు.
ఉమ్.
బ్లాక్స్ వచ్చి ఓన్లీ పద్దెనిమిది పర్సెంటే.
ఓకే, బ్లాక్సే కాలేదు.
చాలామంది ఏమనుకుంటారు బ్లాక్ వైలెన్స్ అనుకుంటారు, కానీ వైట్సే ఎక్కువ కాలుస్తున్నారు.
ఉమ్.
ఏషియన్స్ కూడా పదిహేడు పర్సెంట్ ఉన్నారు ఈ కాల్పులు జరుపుతున్న వాళ్ళలో.
ఉమ్.
సో ఇప్పుడు ఈ సంస్థ ప్రకారం కారణాలు ఏంటంటే సిక్స్టీ పర్సెంట్ ఎమోషనల్ అప్సెట్ అవ్వడమే అని చెప్తున్నారు వీళ్ళు.
ఓకే.
ఈ పర్సన్స్ ఎందుకు కాలుస్తారంటే emotional upset.
ఉమ్.
Emotional upset upset అంటే వాళ్ళకి డిస్ట్రెస్ ఉండొచ్చు లైఫ్లో, లేకపోతే రొమాంటిక్ రిజెక్షన్ కానీ, లేకపోతే జలసీ, తన గర్ల్ ఫ్రెండ్ ఇంకొక అబ్బాయితో తిరగడం, దానివల్ల వచ్చే జలసీని తట్టుకోలేక వాళ్ళు ఇలా తయారవుతున్నారు.
ఉమ్. ఉమ్. జలస్. ఉమ్.
కొంతమంది గ్రడ్జి పెరిగిపోతుంది, అసూయ పెరిగిపోతుంది, కొంతమందికి నిరాశలో కూరుకుపోతున్నారు, సో లోన్లీగా ఫీల్ అవుతున్నారు.
ఉమ్. ఉమ్.
మనకి దీని మీద చాలా సినిమాలు కూడా వచ్చాయి మనకి, ఆ లోన్లీగా ఉండడం, ట్యాక్సీ డ్రైవర్ లాంటి సినిమాలు కూడా చాలా వచ్చాయి.
అవును అవును.
సో సిక్స్టీ పర్సెంట్ రీజన్లు అయితే ఎమోషనల్ ఇది.
ఉమ్.
నెక్స్ట్ ట్వంటీ నుంచి twenty five percent reason crime objective ఉండడం, Criminal criminal mind set ఉండడం, క్రైమ్ చేయాలనిపించడం, అది ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
ఉమ్. mind sets.
దొంగతనానికి వెళ్ళి కాల్ చేయడం కూడా జరుగుతుంది, రాబరీ, అది నైన్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రేంజ్లో కారణాలు రాబరీ. ఆ మధ్య కూడా ఇండియన్ దీంట్లో కూడా చనిపోయారు.
ఉమ్. అవును
అట్లాగే కొంతమంది రిలీజియస్ కల్టర్స్ కల్ట్స్ ఉంటాయి అక్కడ.
అవును.
ఆ కల్ట్ వల్ల కూడా మనుషుల్ని చంపేయాలన్న కల్ట్ దాంట్లో నుంచి వాళ్ళు అలా బిహేవ్ చేస్తారు. ఇక కొంతమంది సైకోపాత్ లక్షణాలు అంటారు వాళ్ళని, సైకోపాత్, సోషియోపాత్ అంటారు. ఆ లక్షణాలు కారణాలు వచ్చి ఓన్లీ మూడు పర్సెంట్ మాత్రమే.
ఓకే.
సో సిక్స్టీ పర్సెంట్ ఎమోషనల్గా అప్సెట్ అయిపోయి లైఫ్లో ఫెయిల్యూర్స్ కావచ్చు, డిస్పైర్ కావచ్చు, దాన్ని డీల్ చేసే కోపింగ్ మెకానిజం అంటారు. కోపింగ్ మెకానిజం వాళ్ళకి లేకపోవడం వల్ల ఈ వైలెన్స్లోకి వెళ్ళిపోయి తాము కూడా అంటే ఆత్మహత్య చేసుకోవాలనే నేచర్లోకి వెళ్ళిపోయి హత్య చేసి ఆత్మహత్యలు చేసుకుంటారు.
చేసుకుంటున్నారు.
చాలామంది అక్కడే స్పాట్లో చనిపోతూ ఉంటారు. ఇలాగే ఎస్కేప్ అయ్యేవాళ్ళు రేర్ అనమాట. మామూలుగా ఇమ్మీడియట్గా పోలీసులు వచ్చి వాళ్ళని కూడా కాల్ చేయడం జరుగుతుంది. సో ఏదేమైనా ఇక్కడ గన్ కల్చర్ కూడా విస్తృతంగా ఉంది. అంటే నూరు మందికి నూట ఇరవై ఐదు గన్స్ ఉన్నాయి అమెరికాలో డేటా ప్రకారం.
ఓకే.
సో దాంట్లో ఇంకా రకరకాల పర్సనల్ ప్రొటెక్షన్ అని, ఫైరింగ్ వేట అని, ఇంకా రకరకాల కారణాలతో గన్స్ని లైసెన్స్ ఫ్రీగా దొరుకుతాయి. ఎక్కడంటే అక్కడ వెళ్ళి కా మన ఐడి కార్డు చూపించి గన్ తెచ్చుకోవచ్చు. అలాగే మన సరుకులు కొన్నట్టుగా వెళ్ళి షాపింగ్ చేసుకుని ఒక గన్ కూడా తెచ్చుకునే పరిస్థితి అక్కడ కనబడుతుంది.
గన్ తెచ్చుకోవచ్చు. అవును.
సో అందుకని గన్ కల్చర్ ఒకటి, ఈ డిప్రెషన్ ఒకటి. రెండోది ఈ మధ్యకాలంలో అమెరికాలో కూడా ఎకనామిక్గా మేము సాటిస్ఫాక్షన్గా లేమని నలభై పర్సెంట్ రీసెంట్ స్టడీలో నలభై పర్సెంట్ ఆర్థిక అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
అదొకటి ఉంది బాగా అసంతృప్తి ఉందని.
ట్రంప్ పాలసీలు, ఈ టారిఫ్స్ వేయడం, వీటి వల్ల ఇన్ఫ్లేషన్ మూడు పర్సెంట్ పెరిగింది.
నచ్చక ఒక సగము.
తర్వాత ఉద్యోగాలు అండి, పది లక్షల మందికి ఉద్యోగాలు పోయినాయి ఈ మధ్య వన్ ఇయర్లో, టూ జనవరి నుంచి ఇప్పటి వరకు టెన్ ల్యాక్ పీపుల్కి జాబ్స్ పోయినాయి.
అవును.
ఇందులో మూడు లక్షలు గవర్నమెంట్ ఎంప్లాయీస్.
ఓకే.
సో వీటన్నిటి రీత్యా కూడా అక్కడ ప్రెజర్ అనేది బాగా పెరుగుతుంది. సో ఈ ప్రెజర్ నుంచి కూడా మనుషులు క్రైమ్లోకి వెళ్తున్నారు. ఇందాక చెప్పినట్టుగా ఎమోషనల్ అప్సెట్ అనేది వీటన్నిటికీ మళ్ళీ రీజన్స్ చాలా ఉన్నాయి. ఏదేమైనా దీని మీద చాలా సంస్థలు అయితే వర్క్ చేస్తున్నాయి, కానీ ఇది అంత ఈజీగా పరిష్కారం అయ్యే ఇష్యూ కూడా కాదు.
సార్, అంటే ఇప్పుడు మనకి గన్ కల్చర్ అనేది అనుకున్నాం కదా, ఆ ఫ్రీగా వాళ్ళు ఫ్రీడమ్ ఉందని, దాన్ని ఏం కంట్రోల్ చేయడానికి కుదరదా సార్?
యా దాన్ని కంట్రోల్ చేయడం అనేది అది చాలా ఓల్డ్ లాస్ అండి.
ఇప్పుడు గవర్నమెంట్, ఎందుకంటే హత్యలు జరుగు
అవి అవి రాజ్యాంగాన్ని మార్చడం ఇవన్నీ చేయాలి.
ఓకే.
దానికి వ్యతిరేకంగా జరుగుతుంది కానీ అంత ఈజీగా జరగదు.
అంటే జనాలు పోతున్నారు కదా.
రెండోది అక్కడ ఈ ఆర్మ్స్ లాబీ కూడా చాలా పెద్ద లాబీ, ఆయుధాల కంపెనీస్.
అవును.